Hi viewers, good afternoon. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వస్తున్నానండి. అదేంటిది అంటే మొక్కజొన్న బెల్లంతో కలిపి చేసిన తీపి గారెలు. మీకు తెలుసా అండి? ఎంతమందికి తెలుసు? తెలిస్తే ఒక అండి ప్లీజ్ అండి, నా ఛానల్ ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందుగా ఈ మొక్కజొన్నలకి బెల్లము కలిపి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. అలా మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసామంటే ఆ మొక్కజొన్న పిండి అనేది మనకి వగరు లేకుండా ఉంటుందండి. అలాగా మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ మనకి గారెలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా కాగనివ్వాలండి. మీలో ఎంతమంది ఈ గారెలు తిన్నారో లేక ఇంకా తినలేదో జస్ట్ కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒక కామెంటే కదండి, ఓకేనా? ఇలాగ ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేసుకోవడానికి కొంచెం ముందు ఒక కొద్దిగా పిండి చూసి ఆయిల్లో వేస్తే మనకి ఆయిల్ కాగిందా లేదా అన్నది తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఆయిల్ కాగింది కాబట్టి మనము చిన్న చిన్న ఉండలు తీసుకొని అవి గారెల్లాగా చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసుకున్న గారెల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. చూసారా ఎంత ఇదిగా ఉందో? ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి చాలా చాలా ట్రై చేస్తాను. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండండి, వీడియోలు ఏమీ పెట్టడం లేదు. కానీ ఈరోజు ఈ వంటకం చేశాం కాబట్టి మీ ముందుకి ఈ వీడియో తీసుకొస్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోలు మీకు ఇలాగే పెడతానండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మా చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి చాలా చాలా ఎంకరేజ్గా ఉండిద్దండి. ఇలాగా వేసుకున్న గారెల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ అన్నాం కదా, చూసారు ఎంత కలర్ఫుల్గా కాలేయండి. అలాగా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే అప్పుడు లోపల కూడా కాలుతుంది. అదే హైలో పెట్టేస్తే పై పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకవు పిండి. అందుకనే సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చాలా లేట్ అయినా కానీ చక్కగా లోపలిది కూడా ఉడుకుతుంది. అలాగా వేగిన వాటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఫస్ట్ ఒక జల్లెడ దాంట్లో తీసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. తర్వాత మనం వేరే కంటైనర్లోకి తీసుకోవాలి. ఓకేనా? Thank you అండి. Thank you so much.